మరి దర్గೊಂಡన్న నారా రామ దర్గోన నా నా మిస్ లైవ్ ఉంది సార్ వి కన్ఫెడికరా దెబ్ ని ఏనేం కావాలి జీఎల్ నేను ఏం పోలమ నేను దర్గೊಂಡ నా पंजु गुड़ चांवर पितो कलाक

پاٹی جو سبے مدگیا رو پاٹی پہلا نے سچ بولیا پاٹی جو سبے پرانا تے چاڑا ابائے دیکھ کر آلا نباے راڈ ڈبل ہوئی میری چہلا وی وانی ماں پہلی پرچیز کو لے جو گورنمنٹ اسلو ہوتی تھی کوئی نہیں دے رہا یش న్యాయం చేయండి పోలీసులు వీళ్ళనుకోండి అన్ని నీరు తెప్పిస్తున్నాడు వీళ్ళు ఇద్దరికి మేము కానీ నేనున్నాలు తెప్పిస్తున్నాడు ఈడీపీ గుండాగా ప్రోత్సహిస్తున్నాడు వాడి మీద మూడు కేసులు ఉన్నాయి పోయిన అదే రోజు ఇంకొక అబ్బాయిని కొంచుకోశాడు ఈసారి నా కొడుకుని టార్గెట్ చేశాడు కేవలం పార్టీ కక్ష లేవు వాడి మొఖం మేము చూసే ఎరగమయ్యా ఆయన పని ఆయన ఏందో తీరు వస్తాడు అప్పుడు కూడా షాపు కనే పోయాడు ఉద్యోగంలో <Tribut�iga> <S��> <panehabitude>

ఫోన్ రికార్డింగ్ ఫోన్ తెప్పి చూసాడు ఇప్పుడు దాకన్నా వాళ్ళ పేర్లు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ పేరులో మెయిన్ ఎవరైతే ఉన్నారో నాయకులు వెనకాల వాళ్ళ కంప్లైంట్ రకాలలో కూడా